స్వామి గురుదేవా, నాకు కష్టాలు చాలా ఉన్నాయి, ఎప్పుడు పోతాయి స్వామి?
కష్టాలు ఉన్నాయి ఎప్పుడు పోతాయి అని మీరు ప్రశ్నించినారు. కష్టాలు పోవాల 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 అనుకుంటుంటే, సుఖము రావాల రావాలని మీరు అనుకుంటే, వీడేంది వ్యర్థుడు నన్ను కోరుకుంటున్నాడే, నేను పోతే ఏమైనా నన్ను ఏం వాడుకున్నా సుఖం భయపడు దూరం ఉంటుంది. పో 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 అంటే ఈడేంది నన్ను పో పో అంటున్నాడు అంటే అది అది ఇంకా అలసట. అనగా మీరు దుఃఖము పో పో అంటే అది పోదు, సుఖము రా అంటే రాదు. మీరు పురుష ప్రయత్నం చేయండి, ఎంతెంత కష్టపడుతారు అంతంత సుఖము ప్రాప్తిస్తుంది. ఎంతెంత సుఖపడుతారో అంతంత కష్టాలు ప్రాప్తిస్తాయి. అనగా మీరు ధర్మాచరణ లేక మామూలుగా విహరిస్తూ మాకు సుఖాలు కావాలని మీరు కాంక్షిస్తుంటే సుఖాలు మిమ్మలను ఆశ్రయించాయి, మీ దగ్గరికి రావు. మీరు ఎంతెంత కష్టపడుతారో ఆ అంతంత కష్టపడుతుండగా కష్టం చూసి చూసి ఎంత మొండివాడు, ఎంత కష్టపెట్టినా వీడు నన్ను అస్సలు లెక్క చేస్తాడని చెప్పి అది పారిపోతుంది. కొన్ని రోజులు ఉండేది కష్టజీవుల దగ్గర కష్టము ఉండదు. అయ్యో వీడు కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు, ధర్మాచరణ కలిగి ఉన్నాడని అప్పుడు సుఖదేవత మిమ్మల్ని ఆశ్రయిస్తుంది. అందుకోసమే ఎండ వెనుకనే వాన నిండు వర్షము కురుసు, రేహి వెనుకనే పగలు హాయినిచ్చు, కష్టమెనకనే సుఖము బహుళమై చెలుగురా విశ్వదాభిరామ వినురవేమా. ఎండ వర్షాకాలంలో ఎంతెంత ఎండలు కాస్తాయో అంత వర్షం వస్తుందని ఇక్కడ ఉన్నటువంటి విజ్ఞులైన పుణ్యపురుషులకు అందరికీ తెలుసు. ఈ సభలో ఉన్న భక్తులందరికీ తెలుసు, వర్షాకాలంలో ఎంత ఎండలు కాస్తాయో అంత వర్షం వస్తుంది. ఎండ వెనుకనే వాన నిండు వర్షము కురుషు, రేహి వెనుకనే పగలు హాయినిచ్చు. ఎప్పుడు చీకటి ఉందో వెలుతురు వస్తుంది సూర్యుడు త్వరలో. అట్నే ఎండ వెనుకనే వాన నిండు వర్షము కురుసు, రేహి వెనుకనే పగలు హాయినిచ్చు, కష్టమెనకనే సుఖము బహుళమై చలుగురా విశ్వదాభిరామ వినురవేమ. ఏ విధంగా అయితే వర్షాకాలంలో ఎంత ఎండ కాస్తుందో అంత వర్షం వస్తుంది, ఎప్పుడు చీకటి ఉందో వెంటనే వెలుతురు వస్తుంది, ఎంత కష్టాలున్నాయో వెంటనే అంత సుఖము ప్రాప్తిస్తుంది నాయనా అని వేమన యోగీంద్రుల వారు చెప్పిన దివ్య సందేశం ఇది. అందుకోసమే మీరు కష్టం వచ్చినప్పుడు భయపడకండి. మీరు అట్టే భయపడకుండా నిష్కామ కర్మయోగులై ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తున్నటువంటి వారికి కష్టం భయపడి పారిగెత్తుతుంది, సుఖము మిమ్మల్ని ఆశ్రయిస్తుంది.
మీరు ఎప్పుడు సుఖవంతులుగానే ఉంటారు. అందుకోసమే సరే నేను ప్రశ్నిస్తా నిన్ను, నీకు సుఖం వచ్చిందనుకో, కష్టం పోయి నీ శరీరం ఎంతకాలం ఉంచుకుంటావు నువ్వు? ఈరోజు ఉండి మట్టిలో పుట్టింది మట్టిలో పోయేదే కదా, అది ఎప్పుడు ఉండేవాని కాదు కదా. పూర్వజన్మ ప్రారబ్ధ కర్మం వల్ల అవి ప్రాప్తిస్తుంటాయి. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాంతి కాతత్ర పరిదేవన. రుణానుబంధం బట్టి భార్య, పిల్లలు, పశుపక్షాదులు, సిరి సంపదలన్నీ పూర్వజన్మల కర్మను బట్టి ప్రాప్తిస్తాయి. పూర్వజన్మలో పాపకర్మ ఎక్కువ ఉంటే ఈ జన్మలో దుఃఖం ఎక్కువ ఉంటుంది. పూర్వజన్మలో పుణ్యం చేసుకున్న పుణ్యాత్ములకి జన్మలో సుఖం ఉంటుంది. కానీ నాకు కష్టం ఉంది కదా స్వామి, ఎప్పుడు పోతుంది? పూర్వజన్మలో కష్టమే, పాపం చేయొచ్చు, ఈ జన్మలో నాకు కష్టం ఉంది, నాకు సుఖం రావాలని కోరుకుంటున్నాను, ఎట్లా ఉపాయం ఉందా అని నువ్వు ప్రశ్నించినావు. కావున నువ్వు మాంసము అన్నీ మానుకో, మొత్తము తాగుడు మానుకో, మాంసం మానుకో, జూదం మానుకో, వ్యభిచారాలు ఇప్పుడు చెప్పినటువంటి కలిపురుష స్థానాలన్నీ మానుకొని ధర్మాచరణ దైవ దైవ ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తూ నాలుగు గంటలకు లేచి ప్రతిరోజు ఐదు వేలు తక్కువకు లేకుండా రామనామం కానీ, కృష్ణనామం కానీ, శివనామం కానీ, హరినామం కానీ, ఆ జగన్మాత నామం కానీ ప్రతిరోజు జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు జీవితం పర్యంతరము ఊడంగా జీవితంలో అవి లేకుండా వదులుకొని ప్రతిరోజు సంధ్యా సమయంలో లేచి స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని బ్రహ్మ ముహూర్తంలో లేచి ఎప్పుడైతే స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని ఎప్పుడైతే ఐదు వేలు ప్రతిరోజు జపం చేసుకున్నటువంటి వారికి కష్టం అనేది రాదు, వాళ్ళకు సుఖమే ఉంటుంది. పూర్వజన్మలో కష్టం ఉంది, ఆ పాప ఫలితం వల్ల పరమ దుఃఖం నీకు ప్రాప్తించింది. అది పోవాలంటే బాగా జపము చేసుకోండి. దైవ చింతన చేసినందువల్ల పూర్వజన్మలో నువ్వు కర్మ చేసిన దుష్కర్మ, ఆ కర్మ ఫలితం ఈ జన్మలో పాపాన్ని అనుభవిస్తున్నావు. ఇది పోవాలంటే ఉపాయం ఉందంటే జపం చేసుకో. పూర్వజన్మలో కొంచెం పుణ్యవశాత్తు వల్లనే దైవ చింతన చేసే శక్తి ప్రాప్తిస్తుంది. కావున చెత్త కొండలు కొండలుగా ఉంది, పాపమనే పాపమనే రాసులు కొండలు కొండలుగా ఉన్నాయి, దుఃఖం అనేటివి కొండలు కొండలుగా ఉన్నాయి. కానీ చెత్త కొండలు కొండలుగా ఉన్నా కొంచెం నిప్పు పెడితే మంట తగులబడి అంత బూడిదైపోయినట్టుగా జన్మ జన్మల్లో చేసినటువంటి పాపాలనేది అది నీకు దుఃఖమును కలిగిస్తున్నాయి.
జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం, జ్ఞానమనే రవ్వ గురుదేవుల దగ్గర జ్ఞానమనే రవ్వను సంపాదించండి, జ్ఞానజ్యోతి వెలిగించుకోండి, దానివల్ల సమస్త పాపరాశులు తొలగిపోతాయి, నీకు సుఖమే ప్రాప్తిస్తుంది. అందుకోసమేనైనా అది గురుదేవుల దగ్గరకు వచ్చి మీరు మంత్రజపం చేసుకోవచ్చు కదంటే, పుస్తకాలలో ఉన్నటువంటివి ఎంత జపం చేసినా సిద్ధించదు. పుస్తకాలు చూస్తున్నారు కొంతమంది, చూసి ఊక జపం చేస్తున్నారు, అది జపము కాదు, జపమే కానీ అది సిద్ధించదు. పూర్వకాలంలో పుస్తకాలలో ఉన్నటువంటి మంత్రాలు తీసుకొని అది చదివి జపించి సిద్ధులు పొంది అసురులైనటువంటి రాక్షసులు కొంతమంది పుణ్యపురుషులు బాధించ బాధించుచుండగా, మహర్షులను బాధించుచుండగా వాళ్ళు శపించినారు. పుస్తకాలలో చూసి నేర్చుకొని మంత్రాలు మంత్ర మంత్రాలు చూసి ఆ మంత్రాలు కంఠస్థం చేసి జపం చేసినందువల్ల ఆ పుస్తకాలలో ఉన్నటువంటి విద్యను ఆర్జించి ఎంత శ్రమలు చేసినా మీకు సిద్ధించును సిద్ధించకుండునుగాక. గురుదేవుల దగ్గరికి వెళ్ళి సదాచరణ కలిగి సన్మార్గంలో పయనించి గురు శుశ్రూష చేసి ఆ గురుదేవుల ద్వారా గురు దగ్గరికి పోతే ఏం చెప్తాడు? సన్మార్గ ప్రవర్తకుడైన శిష్యునికి సత్పురుషులకు మాత్రమే ఉపదేశం ఇస్తాడు, అజ్ఞానులకు ఇవ్వడు. ఆ దుర్ దుర్వ్యసనాలన్నీ తొలగించి సత్ప్రబోధముల ద్వారా సన్మార్గ ప్రవర్తకులై అయినందువల్ల వాళ్ళను సత్పురుషులుగా తీర్చిదిద్ది ఉపదేశమిస్తాడు. అప్పుడు గురుదేవుల దగ్గరికి వెళ్ళి ఆ గురుదేవుల ద్వారా మంత్రదీక్ష పొందిన పుణ్యపురుషులకి ఆ మంత్రసిద్ధి పొంది ఆ మంత్రజపము చేసినందువల్ల పాపరాశులు తొలగి పరమసుఖమును పొంది తీరుతారు. ఎవరైనాను సరే ఉపదేశము అంటే చాలామంది సభలో అందరినీ కూర్చుండబెట్టి ఉపదేశం చేస్తున్నారు. అది ఉపదేశము కాదు, వాక్యోపదేశం మాత్రమే. అది ప్రబోధంలో చెప్పుచున్నటువంటి ఉప ఆ ప్రబోధముల యందు వాక్యముల ద్వారా ఇట్లా చేసుకోండి అని చెప్పుతున్నారు. అది వాక్యోపదేశమే కానీ మంత్రోపదేశము కాదు. మంత్రోపదేశం అనగా చెవులో మంత్రమును చెప్పి నాలుక పైన తులసీదళము ద్వారా బీజాక్షర సహితంగా ఎప్పుడు రాసినారో బీజాక్షర సహిత బీజాక్షర సహితముగా నాలుక పైన రాసి చెవులో మంత్రము చెప్పినదే ఉపదేశము. అప్పుడు కదా అట్టి ఉపదేశమే అట్టి మంత్రమే నీకు సిద్ధిస్తుంది. కేవలం సభలల్లో కూర్చుండబెట్టుకుని ఉపదేశాలు చేస్తే అది వాక్యోపదేశమే, అది సిద్ధించదు అని పురాణములు యందు చెప్పినటువంటి ఇది నిదర్శనము, మహర్షులు చెప్పినటువంటి దివ్యోపదేశం ఇది. అందుకోసమేనైనా నాకు కష్టాలు ఉన్నాయని మీరు అన్నారు. అటు కష్టాలు పోవాలంటే ఆ స ధర్మాచరణ కలిగి దైవచింతన చేసుకో.
అన్ని పాపరాశులు తొలగిపోతాయి. ఆ భగవంతును స్మరణ చేస్తున్నటువంటి పరమభక్తులను తల్లి బిడ్డను యొక్క యోగక్షేమాలు చూసుకున్నట్టుగా భక్తుని యొక్క యోగక్షేమాలు ఆ సర్వేశ్వరుడు చూసుకుంటాడు. నువ్వు భయపడొద్దు. కావున నువ్వు సంతోషంగా ఉండి సర్వేశ్వర చింతన చేసుకొని నేను చెప్పి నిన్ను ఆచరించుకో, అన్నీ వదులుకో, దుర్గుణాలుంటే సద్గుణాలన్నీ ఆచరించు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి ఆ పరమేశ్వరుని ధ్యానం చేసుకో, అన్ని కష్టాలు పోతాయి. ఆనాడు వేద వేదవ్యాసాది మహర్షులు అందరూ కూడా చెప్పిన దివ్య సందేశమే ఊర్ధ్వభావోర్ వదశ్యామ నసకస్ర శృణోతి మాం ధర్మాదర్థస్య కామస్య సధర్మ కిం న సేవ్యతే. ఎవరైనా సరే ధర్మార్థ కామమోక్షములు మీకు సిద్ధించాలంటే ఊర్ధ్వభావుర్వదశ్యామ నసకస్య శృణోతి మాం ధర్మాదర్థస్య కామస్య సధర్మ కిం న సేవ్యతే. మీరు ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తూ ధర్మము, ఇక్కడ ధర్మము ధర్మా ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షములు అంటారు. ధర్మము, అర్థము, కామము, మోక్షము చతుర్విధ పురుషార్థములు మీకు ప్రాప్తించాలంటే ధర్మ అర్థ కామ మోక్షములు నాలుగు. ధర్మాచరణ కలిగి మోక్షము కావాలని ఎవరైతే కాంక్షిస్తారో, నాకు మోక్షాన్ని నేను ముక్తి పొందాలి పరమేశ్వర, నాకు ముక్తి ప్రసాదించని చెప్పుతూ ప్రార్థిస్తూ ధర్మ మార్గంలో పయనిస్తున్నటువంటి పుణ్యపురుషులకు అర్థము అనగా సంపదలు, కామము అనగా కోరికలు, అన్ని సంపదలు నీకు ప్రాప్తిస్తాయి, అన్ని కోరికలు సిద్ధిస్తాయి. ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తూ మోక్షం కావాలని ప్రా ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నటువంటి పుణ్యపురుషులకు సమస్తము సిద్ధిస్తుంది. ఇది సత్యము. ప్రతి మనిషి ధర్మాచరణ కలగాల. ప్రథమంలో ధర్మార్థ కామ మోక్షములు ఎందు చతుర్విధ పురుషార్థములు ఎందు ధర్మము ధర్మాచరణ కలిగి ధర్మబుద్ధి కలిగి ధర్మాచరణ కలిగి ఉండము. ఆఖరిది మోక్షము. మోక్షం కావాలని పరితపించు చాలు. ఈ అర్థకామములు, అర్థమనగా సంపదలు, డబ్బులు నీ పాదముల చెంతుంటాయి. కోరికలు, అన్ని కోరికలు సిద్ధి సిద్ధిస్తాయి నీకు. కావున ధర్మాన్ని వదిలేస్తున్నారు, మోక్షము నాకు అవసరం లేదంటున్నారు. డబ్బు డబ్బు అన్ని కోరికలలో మునిగిపోతే అవి మీ చెంతకు రావు. యుగాల వరకు మీరు తప్ప చేసినా అవి దూరంగానే ఉంటాయి మీకు, అవి తప్పవు. అందుకోసమే ధర్మాచరణ కలిగి మోక్షం కావాలని పరితపిస్తున్నటువంటి పుణ్యపురుషులకు సమస్త సంపదలు, సమస్త కామనలు, అన్ని కామములు అనగా కామం అనగా కోరిక అని అర్థం, సంస్కృత పదం. అన్ని కోరికలు సిద్ధిస్తాయి, అన్ని సంపదలు అలకు ప్రాప్తించి తీరుతాయి. నైనా నీ సందేహ నివృత్తి అయింది కదా. శుభం భూయాత్. ఓం నమః శివాయ.